డాక్టర్ గారు, చాలామంది మజ్జిగ ఓకే, పెరుగును అవాయిడ్ చేయండి అని చెప్తున్నారు. మీరు పెరుగు మజ్జిగ రెండు తీసుకోవాలని చెప్తున్నారు. ఎవరిది నమ్మాలి?
అంటే పెరుగు ఆయుర్వేదంలోని తత్వం ఒకటి ఉంటుంది, మజ్జిగ తత్వం ఒకటి ఉంటుంది.
ఓకే.
బాగా గడ్డ పెరుగు డైరెక్ట్గా తిన్నాం అనుకోండి, అది కఫాన్ని ప్రేరేపిస్తుంది, వేడిని పెంపొందిస్తుంది స్టమక్ లెవెల్లో.
ఓకే.
డీప్ లెవెల్లో మళ్ళీ చలవ చేస్తుంది, కానీ స్టమక్ సూపర్ఫిషియల్ అంటే రసం ఇలాగ ట్రాన్స్ఫర్మేషన్లోని రసం దగ్గరికి వెళ్ళేటప్పటికి అది హీట్ని ప్రమోట్ చేస్తుంది, అట్ the same time కఫాన్ని పెంపొందిస్తుంది.
ఓకే. Okay.
అదే కొంచెం నీళ్ళేసి దాన్ని బ్రేక్ చేసాం అనుకోండి, దాని తత్వం ఇమీడియట్గా రివర్స్ అయిపోతుంది.
Okay. ఓకే.
అది చలవ చేస్తుంది, మళ్ళీ కఫాన్ని తగ్గిస్తుంది,
ఓకే.
అంటే వాతాన్ని పెంచుతుంది అనమాట, విండ్ మూమెంట్ని ఫ్రీ చేస్తుంది మజ్జిగ.
Okay.
So ఇలాంటి చిన్న చిన్న డిస్టింక్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఆ సటిలిటీస్ పట్టుకొని బేసిక్ నేచర్ని, ఇప్పుడు పాలకి పెరుగుకి మజ్జిగకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే పాలు మనకి లాక్టోజ్ ప్రోటీన్ ఉంటుంది, అది బ్రేక్ డౌన్ చేయలేము మనకి, ఎందుకంటే లాక్టేజ్ ఎంజైమ్ ఉండదు,
ఓకే.
అందుకని అది మనకు అరగదు.
Okay.
కాకపోతే పెరుగు మజ్జిగకి ఏంటి, ఆల్రెడీ బ్యాక్టీరియా ప్రోటీన్ని బ్రేక్ డౌన్ చేసి Phospholipids కింద కన్వర్ట్ చేసి ఉంచుతుంది, which are easily digestible.
Okay. Okay.
అది మన బాడీకి అవసరం కాబట్టి పెరుగు మజ్జిగ తీసుకోమని చెప్తుంటాం. ఇప్పుడు పెరుగు కొంచెం మీకు ఏదన్నా అంత చిక్క పెరుగు దొరకట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
Okay. అవును.
ఇంకోటి పెరుగు ఏదన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది, కఫం వస్తుంది అనుకుంటే కొంచెం ఉప్పు కొంచెం నీళ్ళు వేసుకొని దాన్ని ఇరిసేస్తే తత్వం మారిపోతుంది, సేఫ్ అయిపోతుంది.
Okay. Okay. Okay.
So పెరుగు మజ్జిగ తీసుకోవాలండి మెయిన్.
Okay.
ఇంకొకటి జొన్నలు రాగులు, వీటిలోని కూడా కొంచెం మంచి కాల్షియం ఉంటుంది, ఈజీగా అరుగుతుంది.
Okay. ఓకే.
కానీ ఇప్పుడు ఓట్స్ కానీ సజ్జలు లేకపోతే కొర్రలు ఊదలు ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే ఇది అరగదు మనకి,
Okay. Okay. ఓకే. టైం ఎక్కువ పడుతుంది.
టైం ఎక్కువ పడుతుంది. అండ్ మనం అంత హీట్ జనరేట్ చేయట్లేదు. ఒకప్పుడు బాగా పొలంలో పనిచేసే వాళ్ళకి ఇది అరిగేది,
అవును.
మనకి ఇప్పుడు అంత వర్క్ లేదు కాబట్టి అరగదు. ఈవెన్ జొన్నలు రాగులు అరిగించుకోవడం కూడా కొంచెం కష్టమే, but that is a safer source for calcium కానీ మినరల్స్ వైటమిన్స్ అన్నీ కూడా అక్కడి నుంచి మనకు వస్తాయి.
Okay. ఓకే.
మూడోది వచ్చి తీగ కాసే కాయగూరలు, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ఇవన్నీ కూడా బాగా చలవ చేస్తాయి.
పొట్లకాయ.
వీటన్నిటిలోని వాటర్ సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి, అది మన ఇంటెస్టైన్ని మొత్తం క్లీన్ చేస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి చలవ చేసే పదార్థాలే ఉంటాయి. ఈవెన్ లివర్ యాక్టివిటీని కూడా అవి సూట్ చేసి మంచి బలాన్ని ఇస్తాయి. అండ్ ఇంకొకటి, మీరు ఈ తీగ కాయగూరల్లో చూస్తే ఇది ఎండిపోయినాక గట్టి పడుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఏదో క్యారెట్, బీట్రూట్, Cabbage ఇవి చూసారనుకోండి, అది ఎండిపోతుంటే కుళ్ళిపోతుంటుంది, లేకపోతే ఇలాగ అవుతుంటుంది, పాడైపోతుంది, Structure పోతుంది.
Okay. ఓకే. Okay. ఓకే.
కాకపోతే ఇప్పుడు మీరు బీరకాయ కానీ ఆనపకాయ కానీ ఇవన్నీ తీసుకుంటే, బీరకాయ తీసుకోండి, పైన లేయర్ ఏమో థిక్గా అయ్యి ఒక డొప్పలాగా ఫార్మ్ అవుతుంది, లోపలేమో ఆ పీచ్ అంతా కన్సాలిడేట్ అయ్యి పీచ్ లాగా ఫార్మ్ అవుతుంది.
అవును. Okay.
So అది కోర్ స్ట్రెంగ్త్ అనమాట. ఇదంతా Calcium కాంపౌండ్సే which are readily available.
Okay. Okay. Okay.
మన కాల్షియం గురించి ఏదో ట్యాబ్లెట్స్ అవి ఇవి తినాల్సిన అవసరం లేదు.
Okay.
యాక్చువల్గా దీనిలోనే ఆ మినరల్ కంటెంట్ అవన్నీ ఉంటాయి. సో తీగ కాసే కాయగూరలు తింటే ఎముకలకి సరిపడిన ఆర్గానిక్ ఫామ్లో కాల్షియం ఈజీగా అందుతుంది. ఇప్పుడు శుద్ధ మొక్క కూడా కాల్షియమే కదా, కానీ తింటే మనకు అరగదు అది.
Okay. అవును. అవును.
సున్నం కానీ శుద్ధ ముక్క కానీ అది డ్యామేజ్ చేస్తుంది కిడ్నీస్ను లేకపోతే.
సున్నా. ఆ!
సో కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా అంత ఈజీగా అరగవు, బ్లడ్లోకి వెళ్తాయి కానీ they are not readily available.
Okay.
Readily అవైలబుల్గా ఉండేది ఆర్గానిక్ ఫార్మ్ ఆఫ్ కాల్షియం, తీగకాయగూరల్లో ఉంటుంది, ఈ పప్పుల చుట్టూతో ఉండే పొట్టులోనే ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఇవి తీసుకుంటే బెటర్.
ఓకే. అంటే ఇప్పుడు అల్సర్ లేకపోతే ఈ గ్యాస్‌కి సంబంధించినవి దరిచేరకుండా ఉండాలంటే ఇటువంటి ఐటెమ్స్ తీసుకోవాలంటారా?
అంటే ఎముకలు గట్టిపడడానికి గ్యాస్ట్రిక్ ఇష్యూని తగ్గించుకోవాలి, బ్లడ్ లెవెల్లో గ్యాస్ట్రిక్ అంటే అసిడిటీ రాకుండా చూసుకోవాలి.
ఓకే. హ్మ్. అవును. ఆ!
ఇవన్నీ దానికి హెల్ప్ చేస్తాయి.
ఓకే.
సో ఇంకొకటి, మనం ఈ ఎముకల గురించి ఇదంతా మాట్లాడుకుంటే ఇదంతా కూడా ఒక డైజెషన్ ఇష్యూ.
హా!
అందరూ ఏంటంటే ఒక ఫిజికల్ ఆస్పెక్ట్, ఇదిగో ఈ బోన్ దగ్గర ప్రాబ్లం ఉంది, సయాటిక్ అంటే హిప్ జాయింట్ దగ్గర, సయాటిక్ నర్వ్ దగ్గర ఆ బోన్ దగ్గర ప్రాబ్లం ఉంది, ఆ డిస్క్ దగ్గర ప్రాబ్లం ఉంది అని చూస్తున్నారు.
ఆ!
కానీ ఇది బేసిక్గా calcium digestion in the blood అనేది చూడట్లేదు.
Okay. ఓకే.
మన కాన్సెప్ట్ ప్రకారం, మన ఆయుర్వేదం కానీ మా వేదిక్ ఫ్లవర్ రెమెడీస్ కాన్సెప్ట్ ప్రకారం మణిపుర చక్రం అగ్నిని హోల్డ్ చేస్తుంది.
ఓకే.
మణిపుర చక్రం is responsible for digestion.
Okay.
మన బాడీలో డైజెషన్ అంటే స్టమక్ దగ్గర ఒకటి అవుతుంది.
అవును.
కాకపోతే ఆ స్టమక్ దగ్గర నుంచి న్యూట్రియంట్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతి సెల్ దగ్గర కూడా డైజెషన్ ఉంటుంది. శరీరం మొత్తం న్యూట్రిషన్ అరిగించుకోవాలి కదా.
ఓకే. ఓకే. ఆ!
సో ప్రతి సెల్ దానికి కావలసిన పదార్థం తీసుకొని వ్యర్థాలను వదిలేస్తుంటుంది. So ప్రతి సెల్ దగ్గర డైజెషన్ కూడా మన నాభి దగ్గర ఉన్న మణిపుర చక్రంని కంట్రోల్ చేస్తుంది, అగ్నిని మొత్తం.
okay. ఓకే. ఓకే.
సో మన మెడిసిన్ ఏంటంటే ఆ మణిపుర చక్రంలోని ఆ ధాతువులు ఏవైతే ఉంటాయో, కాల్షియము, సిలికాను, మెగ్నీషియము, ఈ మెటబాలిజంని కంట్రోల్ చేసే ఆస్పెక్ట్ మీద పనిచేస్తుంది.
ఓకే.
సో ఎక్కడైనా ఎముక ఇరిగింది అనుకోండి, అక్కడ బ్లడ్ వెళ్ళి అక్కడ దాన్ని హీలింగ్ చేస్తుంటుంది.
ఆ హీలింగ్ కరెక్ట్గా లేనప్పుడు అది కరెక్ట్గా అతుక్కోదు.
ఓకే.
జాయింట్స్ దగ్గర ప్రాబ్లం కూడా అదే.
ఓకే.
సో ఎక్కడైనా స్కెలిటల్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి, హీల్ అవ్వాలి అంటే మణిపుర చక్రం యాక్టివిటీ కరెక్ట్గా ఉండాలి. సో మన మెడిసిన్ అక్కడ బ్లడ్ నుంచి ప్యూరిఫై చేసుకొస్తుంది కాబట్టి లాంగ్ టర్మ్ రిజల్ట్స్ ఇస్తుందండి.
ఓకే. ఓకే.